ఇరాన్ దేశం మీద ఇస్రాయేలీలు ఎందుకు యుద్ధం చేస్తున్నారు, అమెరికా ఎందుకు యుద్ధం చేస్తుంది అంటే, ఇరాన్ దేశము ఒక ఆటం బాంబుని తయారు చేయాలనుకుంటుంది. ఆటం బాంబుని ఎందుకు తయారు చేయాలనుకుంటుంది అంటే ఇస్రాయేలీల మీద వేయాలని ట్రై చేస్తుంది. ఇస్రాయేలీల దేశం మీద ఎందుకు వేయాలి అని అనుకుంటుంది అని అంటే, ఇస్రాయేలీలకి మందిరం కట్టడానికి అన్నీ రెడీ అయిపోయినాయి. ఈవెన్ ఎర్రని పెయ్యలు, వాళ్ళ దగ్గర ఎర్రని పెయ్యలు దొరికినాయి. ఎర్రని పెయ్యలు గురించి ఒక లెటర్ గవర్నమెంట్కి ఇచ్చారు. ఈ టెంపుల్ని కట్టేది టెంపుల్ ఇన్స్టిట్యూట్ అంటారు. ఇజ్రాయేల్లో టెంపుల్కి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది మందిరం కట్టడానికి. వాళ్ళు ఒక లెటర్ ఇచ్చారు గవర్నమెంట్కి, వచ్చే వారము మేము ఎర్రని పెయ్యల్ని బలి ఇవ్వబోతున్నాము అని లెటర్ ఇచ్చారు అంతే. ఆ లెటర్ ఇచ్చిన విషయము హమాస్ వాళ్ళకి తెలిసింది. ఆ లెటర్ ఇచ్చిన విషయము ఇరాన్ వాళ్ళకి తెలిసింది. వెంటనే వాళ్ళు ఏమనుకున్నారంటే, వీళ్ళు మందిరం కట్టేస్తారు బలిస్తే, అందుకే హమాస్ వాళ్ళు దాడి చేశారు, అందుకే ఇరాన్ వాళ్ళు దాడి చేస్తున్నారు. మీరు ఇంత యుద్ధం ఇన్ని రోజుల నుంచి జరుగుతుంది, కారణం ఏంటి అని రూట్స్లోకి వెళ్తే ఇస్రాయేలీలు మందిరం కట్టుకుంటున్నారు. మణిపూర్లో గొడవలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం రూట్స్లోకి వెళ్తే ఇస్రాయేలీలు వాళ్ళ దేశంలోకి వెళ్ళాలి. ఉక్రెయిన్లో ఎందుకు యుద్ధం జరుగుతుంది అని ఆలోచిస్తే, ఈవెన్ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆయన కూడా యూదుడే. అక్కడ రాజీనామా చేసి ఇజ్రాయేల్ దేశంలోకి వెళ్ళాలి. ఉక్రెయిన్ దేశానికి అధ్యక్షుడిగా ఉండి ఇస్రాయేల్ మీద పోరాడుతున్నాడు. అది మనం చెప్పలేము. అక్కడ యూదులు చాలామంది ఉన్నారు, వాళ్ళు మైగ్రేట్ అవుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే, ఈవెన్ అమెరికాలో ఒక యూదుడు ఉంటే మన తెలుగు ఇండియాకి సంబంధించిన కొంతమంది ఇండియన్స్ అక్కడున్న యూదుడితోటి ఏమంటున్నారంటే, అది ఈరోజు వీడియో వచ్చింది, నువ్వు మీ దేశానికి వెళ్ళిపో అని అతని మీద అరుస్తున్నారు, ఇస్రాయేలీయుడి మీద అరుస్తున్నారు. అరే, అమెరికా అనేది ఇండియన్స్ది కాదు, ఇస్రాయేలీలది కాదు, అమెరికన్స్ చెప్పాలి ఆ ఇస్రాయేలీడికి నువ్వు వెళ్ళిపో అని. ఇండియా వాడు అక్కడికి వెళ్ళి నివసిస్తున్నాడు, అక్కడ సిటిజన్షిప్ పొందుకుంటున్నాడు. ఇస్రాయేలీయుడు అక్కడికి వెళ్ళి నివసిస్తున్నాడు. ఈ ఇండియాకి సంబంధించిన అతను చెప్తున్నాడు అతనితోటి, నువ్వు ఈ దేశంలో ఉండకూడదు, వెళ్ళిపో అని. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇస్రాయేలీలకి వ్యతిరేకంగా భయంకరమైన ద్వేషం రాబోతుంది, ప్రతికూలమైన వాతావరణం రాబోతుంది. కానీ ఇందులో సంతోషించాల్సిన విషయం ఏంటి అని అంటే, ఈ మణిపూర్లో గొడవలు జరగకపోతే, ఉక్రెయిన్లో యుద్ధం రాకపోతే, ఇజ్రాయెల్లో అవన్నీ జరగకపోతే వీళ్ళందరూ కదలరు. వీళ్ళందరూ వస్తేనే సంఘం ఎత్తబడిద్ది. సంఘం ఎత్తబడబోయే ముందు జరుగుతున్న సంఘటనలు మనం అనుభవిస్తున్నాం. ఒక మాట మాత్రం సత్యం ఏంటి అని అంటే, మనము తొందరలో పరలోకంలోకి వెళ్ళబోతున్నాం. ఇన్ని ప్రవచనాలు సైలెంట్గా సీక్రెట్గా నెరవేరిపోతా ఉంటుంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము ఆఖరి దినంలోకి వచ్చేసాము. మనం ఇప్పుడు సిద్ధపడకపోతే ఎత్తబడలేము. సిద్ధపడదాము. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.